హలో నమస్తే. బిగ్ బాస్ హౌస్ ని ధిక్కరిస్తే ఏం జరుగుతుంది? కానీ ఈ వీకెండ్ లో నాగార్జున క్లాస్ పీకుతాడా? కానీ అంతవరకు ఆగలేకపోతున్నాడు బిగ్ బాస్. తన మీద కామెడీ హద్దులు దారటంతో కంటెస్టెంట్లు అందరికీ వార్నింగ్ ఇచ్చాడు. అటు నిఖిల్ టీములో అందరినీ పక్కన పెట్టి సోనియాని సీప్ గా గెలిపించాలనుకున్నాడు. హౌస్ లో ఇంకేం జరిగాయో తెలుసుకోవాలంటే సెప్టెంబర్ ఇరవై ఎపిసోడ్ ని ఒక లుక్ వేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోది లేకుండా మ్యాటర్లోకి వెళ్దాం. నేను ఆడను, మరొకరిని ఆడనేను అన్నట్టుగా సీప్ అభయ్ వాలకం ఉంది. ఇదేం పనికిమాలిన గేమ్, బిగ్ బాస్ బయాసిడ్. బయట ఇంటర్వ్యూకి వెళ్ళినా గానీ అదే మాట చెబుతా బిగ్ బాస్ ని తిట్టాడు. టాస్క్ ని ముగించేశాడు. గేమ్ లో కాంతార టీం ఓడిపోవడంతో అభయ్ సీప్ పదవి పోయిందని చెప్పాడు. శక్తి టీం గెలవటంతో ఆ టీం లీడర్ నిఖిల్ మరోసారి సీప్ అయ్యే అవకాశాన్ని పొందాడు. అలాగే రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు కూడా సీప్ పోస్ట్ కి పోటీ పడవచ్చని బిగ్ బాస్ తెలియజేశాడు. గుడ్డు ఎవరికి ఇవ్వాలనేది నిఖిల్ ఆలోచించి నిర్ణయం చెప్పమంటూ, అలాగే కాంతార టీంని చర్చించుకొని వాళ్ళలో ముగ్గురిని కంటెస్టెంట్ గా నిర్ణయించుకోమని చెబుతాడు. దీంతో హౌస్ మేట్స్ అంతా ఆశ్చర్యపోతారు. ఓడిపోయిన టీం నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేయటం ఏమిటి? అభయ్ అయితే మరోసారి తన నోటికి పని చెప్పాడు. బిగ్ బాస్ కేమైనా క్లారిటీ ఉందా? నోటికి ఏదొస్తే అది చెబుతాడా? అసలు బిగ్ బాస్ నే మార్చేయాలంటూ అసహనం వ్యక్తం చేశాడు. ఇలా నోటి దూలకు అడ్డుకట్ట వేయాలని భావించిన బిగ్ బాస్ అర్ధరాత్రి హౌస్ మేట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో నిలబెట్టాడు. తెలిసిన శక్తి టీం సీప్ పదవి కోసం నిఖిల్ ఒకరితో తడపడాలని బిగ్ బాస్ చెప్పడంతో అది అతడికి లభించిన ప్రయోజనం. కాంతారా టీంలో ముగ్గురు సీప్ పదవి కోసం పోట్లాడాల్సి ఉంటుంది. ఇది బిగ్ బాస్ గేమ్ అని క్లారిటీ ఇచ్చాడు. బిగ్ బాస్ రూల్స్ ఇక్కడ కట్టుబడి ఉంటేనే ఇక్కడ ఉండండి, కాదు కూడదు అంటే వెళ్ళిపోండి అని, బిగ్ బాస్ కంటే తామే ఎక్కువని ఫీల్ అయితే ఉండాల్సిన అవసరం లేదని గేట్లు తెరిచాడు. దీంతో సోనియా అభయని పిలిచి సారీ చెప్పని సలహా ఇచ్చింది. అందుకు అతడు ఒప్పుకోకపోవడంతో హౌస్ మేట్స్ అందరూ కలిసి సారీ బిగ్ బాస్ కి చెప్పారు. పైగా తానేమి తప్పు చేయలేదని బుకాయించాడు. తన కామెడీని సీరియస్ గా తీసుకోవద్దని బిగ్ బాస్ కే నీతులు చెప్పాడు. ఇది ఇలా ఉంటే నిఖిల్ సిగరెట్ తాగినందుకు సోనియా హట్ అయింది. ఎంతో మంది చెప్పినా మానేయలేదు. ఆమె చెబితే నేను ఎలా మానేస్తానని నిఖిల్ అభయ్తో చెప్పుకున్నాడు. తన వ్యక్తిగత విషయాల్లో దూరటం నచ్చటం లేదంటూ సోనియా అభయ్ దగ్గరకు వెళ్లి నిఖిల్ శుద్ధపూస అని సెటైర్ వేసింది. అతనితో రెండు రోజుల దాకా మాట్లాడాలని లేదని పేర్కొంది. సరిగ్గా అతడికి నిర్ణయాలు తీసుకోవటమే తెలవదు. అలా అన్న కాసేపటికే మళ్ళీ నిఖిల్ దగ్గరికి వెళ్లి సారీ చెప్పింది. సరిగ్గా అదే సమయంలో రెడ్ గుడ్డు ఎవరికిస్తావని సీత నిఖిల్ని అడగగా అందుకు యశ్విని ఆన్సర్ ఇస్తూ అందరికీ తెలిసిందేగా అని అనేసింది. బిగ్ బాస్ అభయ్ దానిపైన అభ్యంతరకరమైన పదజాలం వాడాడని పడుతూ బిగ్ బాస్ రాజు అలా ప్రవర్తిస్తే ప్రజలు ఎలా ప్రవర్తిస్తారు, అతను చేసిన పనికి టీం సభ్యులందరూ అనుభవించాల్సిందే అంటూ కాంతారా టీం సి పదవి కోసం కంటెస్టెంట్ అయ్యే అవకాశాన్ని కోల్పోయారన్నట్టు ప్రకటించాడు. అటు అందరూ ఊహించినట్టుగానే నిఖిల్ రెడ్ గుడ్డును సోనియాకి ఇచ్చేశాడు. ఎగ్గును తీసుకోమని సలహా ఇచ్చిన తననే పక్కన పెట్టేయటంతో సీత ఏడ్చేసింది. ఆమెను ఓదార్చడానికి నిఖిల్ రాగానే వెళ్ళిపో ప్లీజ్ అని బతిమలాడింది. ఇక నిఖిల్ సోనియాకు నిదానమే ప్రధానమనే టాస్క్ బిగ్ బాస్ ఇవ్వగా అందులో నిఖిల్ గెలిచాడు. మరోసారి సీప్గా నిలిచాడు. అయితే అతనిలో మరోసారి సీప్గా గెలిచానని సంతోషం కంటే సోనియా గెలవలేదన్న బాధే ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ లో నాగు వచ్చి ఎవరిని మెచ్చుకుంటాడో ఎవరిని నొచ్చుకుంటాడో చూడాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.